హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ ఐడియాతో అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి వీడియో అనేది చూపిస్తున్నాను. ఇక్కడ అందరి ఇళ్లలో కూడా ఇలాంటి బాక్సులు అయితే ఉంటాయి కదండి. సో నేను బాక్సులు చూపిస్తున్నాను కదా, ఇవి బిర్యానీ బాక్సులు అంటారు. బయట నుంచి అడపాదడపా అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, వీటిని వేస్ట్ అని కొన్నిసార్లు పడేస్తూ ఉంటాము స్క్రాప్ కింద. అలా కాకుండా వీటిని చక్కగా మంచి ఆర్గనైజర్స్ లాగా రెడీ చేసుకొని మనం ఎలా రీయూజ్ చేసుకోవాలనేది వీడియో. ఆల్రెడీ మన ఛానల్లో ఇలాంటి డబ్బాలతో మంచి మంచి reuse ideas అనేది షేర్ చేస్తున్నాం కదా. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా ఐడియాస్ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బాక్స్ మూత అయితే తీసుకొని ఇలాగా నా దగ్గర కలర్ పేపర్ ఉందండి. సో మీ దగ్గర వైట్ పేపర్ ఉన్నా పర్లేదండి. ఇలా పేపర్ తీసుకొని దానికి ఆ మూత పెట్టేసేసి సర్కిల్ షేప్లో అయితే మీరు ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా. సో ఆ మూత ఎంత ఉందో అంటే మూతని ఇలా రివర్స్ చేయండి. రివర్స్ చేసి ఆ మూత పెట్టి పెన్తో పెన్సిల్తోనో డ్రా చేసుకుని ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బిట్టిని మూతల లోప లోపల భాగంలో మనం ఇలా అంటించేసుకోవాలి చూడండి. సో ఇలా అంటించుకునేది ఏంటంటే మీరు గమ్ సహాయంతో అయితే అంటించేసుకోండి. హాట్ గ్లూ గమ్ అయితే అసలు వాడకండి. నార్మల్ మనకి ఫెవికాల్ కానీ ఫెవి మామూలు గమ్స్ ఉంటాయి కదా, సో ఆ గమ్ని అయితే అంటించేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా స్ప్రెడ్ చేసి ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్లో గాలికి అలా ఫ్యాన్ గాలి కింద పెడితే ఈజీగా అంటుకుపోతుందండి, ఆరిపోతుంది కూడా వెంటనే. సో ఈ ఆర్గనైజర్ ఎందుకోసం చేస్తున్నాం అంటే ఇది పిల్లల కోసం తయారు చేసే ఆర్గనైజర్ అండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చక్కగా అట్రాక్ట్ అవుతారు దీనికి. ఈ ఈ diy పిల్లల చేత మీరు చక్కగా చేయించుకోవచ్చు కూడా. ఇప్పుడు నేనైతే కత్తి కాల్చి ఇలాగ రెక్టాంగులర్ షేప్లో మూత పై భాగంలో మనం అంటించాం కదా పేపర్, ఆ మూత పై భాగంలో ఒక రెక్టాంగిల్ షేప్లో సన్నగా హోల్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ నాకు కొంచెం వెడల్పు అయిపోయిందండి, మీరు మార్కర్ పెట్టుకుని కరెక్ట్గా షేప్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే బాక్స్ ఫిక్స్ చేసేసాను. ఇప్పుడు దీని పిల్లలకి ఉపయోగపడే ఆర్గనైజర్ అని చెప్పాను కదా, ఎందుకోసం యూజ్ చేస్తారో చూడండి. సో నేనైతే మా చిన్న బాబు కోసం కిడ్డీ బ్యాంక్ అనేది రెడీ చేశానండి. వాడు అంటే వాళ్ళ అన్నయ్యకి కిడ్డీ బ్యాంక్ ఉంది, తనకు లేదనేసరికి ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడైతే రెడీ చేశాను. సో ఇంకా కలర్ఫుల్గా చేసుకోవచ్చు, బట్ వెంటనే చేయాల్సి వచ్చింది కాబట్టి పై వరకు మాత్రం ఆరెంజ్ పేపర్ అంటించాను. లేకపోతే చుట్టూరా కూడా మంచి డిజైనర్ పేపర్ అంటించుకుంటే మంచి కలర్ఫుల్ కిడ్డీ బ్యాంక్ అనేది రెడీ అవుతుంది. పిల్లల చేత ఇలా చక్కగా మనీ సేవింగ్ అనేది స్టార్ట్ చేయించవచ్చండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ప్లెయిన్ వైట్ బాక్స్ ఉంది, దీన్ని తీసుకున్నాను. ఈ మూతలు అయితే పడేయకండి, ఈ మూతలతో కూడా యూజ్ ఉంది, దాన్ని నెక్స్ట్ మీకు చెప్తాను ఎలాగనేది. ఇప్పుడు ఈ బాక్స్కి పైన కాస్త మందంగా ఉంటుందండి, ఆ పార్ట్ అయితే మనం ఇలా కట్ చేసేసుకోవాలి. అంటే మనం క్యాప్ పెట్టుకోవడానికి కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ని అయితే ఇలా సిజర్తో కట్ చేసేసుకోండి. సో సిజర్ కొంచెం షార్ప్గా ఉండేలా చూసుకుంటే మీకు ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది. ఇలాగ ఈ రింగ్ మొత్తం తీసేసేయాలి. సో ఫస్ట్ ఐడియా చూసారు కదా, ఇది సెకండ్ ఐడియా. సో ఇలా మొత్తం కూడా ఆ రింగ్ని కట్ చేయండి. ఇక్కడ మనకి ఏది కూడా వేస్ట్ కాదండి, మనం కట్ చేసే ప్రతి బిట్ కూడా మనకి మళ్ళీ రీయూజ్ అనేది అవుతుంది.
సో జనరల్గా అంటుంటారు ప్లాస్టిక్ భూమిలో కలవ కలవాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుందని చెప్పి. సో వీటిని పడేయడం కంటే మళ్ళీ మనం రీయూస్ చేసుకోవడం అనేది బెటర్ అనిపించింది నాకు, అందుకే ఈ ఐడియా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు రింగ్ లాగా కట్ చేస్తాం కదా, కొంచెం ఎగుడు దిగుడు ఉంటే కత్తెరతో కట్ చేసేసుకోండి. తర్వాత ఒక స్కెచ్ కానీ మార్కర్ కానీ తీసుకొని దీని మీద మీకు ఇష్టమైన డిజైన్ అనేది వేసేసుకోండి. సో నేనైతే ఇలా వేస్తున్నాను. ఈ డిజైన్ వేసిన తర్వాత దీన్ని కట్ చేసుకుంటున్నానండి. అంటే మనకి పళ్ళ డిజైన్ అంటాం కదా, పళ్ళు ఎగుడు దిగుడుగా ఇట్లాగా. సో జిగ్జాగ్గా అయితే కట్ చేసుకోవాలండి చక్కగా మంచి. మరి షార్ప్గా వద్దు అని అనుకుంటే ఫ్లవర్ డిజైన్లో కూడా చక్కగా మీరు నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. సో చూడండి, ఇలాగైతే నేను రెడీ చేశాను. ఇప్పుడు ఇలా వాటర్ కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు ఇందాక నేను ఆరెంజ్ పేపర్ తీసుకున్నాను కదా, సో ఆ కలర్నే ఆ పేపర్నే తీసుకొని చిన్న చిన్న స్ట్రిప్స్లా కట్ చేసుకుంటున్నాను, ఒక చిన్న ముక్కను మాత్రము. సో కాస్త గమ్ అప్లై చేసి ఈ ముక్కల్ని ఇక్కడ మనకి టీత్ షేప్లో ఉంది కదా, సో ఆ పార్ట్లో ఈ చిన్న చిన్న పీసెస్ని అయితే అంటించుకుంటున్నాను. ఇంకా కలర్ఫుల్గా చేసుకోవచ్చండి. మీ దగ్గర గ్లిటర్ పేపర్స్ అలాంటివి ఉంటే, నా దగ్గర అవైలబిలిటీలో లేవు కాబట్టి నేను ఇలా చేసి చూపిస్తున్నాను. సో మంచి గ్లిటర్ పేపర్స్ ఉంటే హార్ట్ షేప్లో చిన్న చిన్నవి కట్ చేసుకొని ఆ పార్ట్స్లో అంటించుకుంటే అసలు లుక్ వేరుగా ఉంటుంది. అండ్ కింద వచ్చి ఆరెంజ్ పేపర్ని కట్ చేసి ఇలా అంటించేసుకున్నాను. ఇప్పుడైతే బాక్స్ రెడీ అయిపోయింది. ఈ బాక్స్కి మనం హ్యాండిల్ అనేది తగిలించాలండి. ఇందాక కట్ చేసుకున్నాం కదా రింగ్ లాగా రౌండ్ది, దానికి సన్నగా నైస్గా కట్ చేసేసుకొని దీని లోపల ఇలా పెట్టి స్టేప్లర్ పిన్ అయినా కొట్టుకోవచ్చు, లేదా డబల్ సైడ్ టేప్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే డబల్ సైడ్ టేప్ వేసేసాను. చూసారా బుట్టలాగా ఎలా రెడీ అయిపోయిందో. చెప్పాను కదా, మీ దగ్గర గ్లిటర్ పేపర్స్ ఏమైనా ఉంటే చక్కగా దీన్ని మంచిగా ఇంకా డిజైన్ చేసుకోవచ్చు. వీటిలో ఏంటంటే పిల్లలకు సంబంధించిన sketch, crayons, gum bottle, tape, stapler machine ఇట్లాంటివి అయితే చక్కగా పెట్టేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలాగైతే మనం మంచి ఆర్గనైజర్, బాస్కెట్ ఆర్గనైజర్ అయితే రెడీ చేసేసాము. సో సెకండ్ ఐడియా అయితే ఇదేనండి. సో దీంట్లో ఏది కూడా మనం వేస్ట్ చేయలేదు, అన్నీ కూడా చక్కగా దీనికి హ్యాండిల్ లాగా రెడీ చేసుకుని ఇలా చేసుకున్నాను. సింపుల్గా మంచిగా ఇంకా బాగుండాలంటే కలర్ఫుల్ టేప్స్ అన్నీ యూస్ చేసి ఇంకా బాగా చక్కగా పెయింట్ చేసుకుని డిజైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ ఐడియా వచ్చి ఇంకొక బాక్స్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇలా కత్తి కాల్చి కింద బేస్లో అడుగు భాగంలో హోల్స్ అయితే చేసుకోవాలండి. ఒక దాన్ని ఏమంటారు, మేకు, ఒక మేకున్నా కూడా చక్కగా దాన్ని క్లాత్తో పట్టుకొని ఇలా కాల్చి చక్కగా రౌండ్గా హోల్స్ చేసుకోవచ్చు. నేను కత్తితోనే చేసేస్తున్నాను. సో ఇదేంటంటే మన కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత పైన మనకి మూత క్లోజ్ చేసే దగ్గర కూడా మూడు చోట్ల అయితే హోల్స్ పెట్టుకోవాలి. ఇలాగ తిప్పుకుంటూ ఒక మూడు మూడు హోల్స్ అయితే రెడీ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక దారం తీసుకోండి. నేనైతే ఇలాంటి ప్లాస్టిక్ది అంటే ఎగ్స్ వాటిని కట్టివ్వడానికి, ట్రేస్ని కట్టడానికి ఇట్లా ఈ థ్రెడ్ని అయితే యూస్ చేస్తారు. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, ఊరికనైతే తెగిపోదండి, స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఈ థ్రెడ్ అయితే తీసుకొని ఇలా పైన పెట్టుకున్న మూడు రంధ్రాల్లోంచి ఇలాగైతే వేసుకొని తాడైతే కట్టేస్తున్నాను. చూడండి, ఇలా మనకి బుట్టలాగా పట్టుకోవడానికి హ్యాంగింగ్కి వీలుగా ఉండేలాగా ఇలాగైతే కట్టుకోవాలండి. దీన్ని ఎలా యూస్ చేస్తామంటే చూపిస్తున్నాను చూడండి. మనకి కిచెన్లో సింక్లో మనం ఒక్కోసారి కూరగాయలు అవి కట్ చేసి ఆ నీళ్లు ఫిల్టర్ చేసే టైం లేక అలాగే పోసేస్తుంటాం. అవి తూములో అడ్డం పడిపోయి నీళ్లు పోకుండా పోతాయి కదా. అట్లాంటప్పుడు ఏంటంటే ఆ వాటర్ని తీసుకొచ్చి ఇది కానీ పక్కనున్న ఇంకో ట్యాప్కి ఇలా తగిలించి పెట్టేసి ఈ వేస్ట్ వాటర్ అంతా దాంట్లో పోసేసాం అనుకోండి, చెత్త అంతా బాస్కెట్ లోపల ఉండిపోతుంది, కిందకు వాటర్ డ్రైన్ అయిపోతాయి. అప్పుడు మనకి సింక్ అనేది బ్లాకేజ్ ఉండదండి. ఇలా మీరు అన్నం తిన్న తర్వాత చెత్త ఏదన్నా కూడా దీంట్లో అనేది వేసేసుకోవచ్చు. సో ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి మూతలండి. మనం మూతలు అనేది వేస్ట్గా పడేయకుండా వీటిని ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు చూపిస్తాను చూడండి. ఈ మూతలతో మంచి స్టెన్సిల్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బయట మనకి మార్కెట్లో ముగ్గులు వేయడానికి స్టెన్సిల్స్ అయితే అమ్ముతుంటారు కదా, ఈ స్టెన్సిల్స్ని మనం ఈ మూతలతో అయితే రెడీ చేయబోతున్నాం. చూస్తున్నారు కదా, ఇవి సైజులను బట్టి వాటి రేట్లు కూడా ఉంటాయండి. కాస్ట్ వంద నుంచి మొదలవుతుంది, తర్వాత పెద్ద వాటికి వెళ్ళే కొద్ది రేట్ అనేది పెరుగుతుంటుంది కదా. సో ఈ స్టెన్సిల్స్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూడండి. ఈ మూతల్ని రివర్స్ చేయండి. లోపల భాగంలో మీకు కావాల్సిన డ్రాయింగ్ అనేది స్కెచ్తో కానీ మార్కర్తో కానీ ఇలా వేసేసుకోండి. నేనైతే ఓమ్ అండ్ లోటస్ అనేది వేస్తున్నానండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇది స్టెన్సిల్గా ఎలా మారుతుంది అనేది చూడండి, చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ మూతలను కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఈ పండగ నెలకి మంచి మంచి ముగ్గులు అనేది వేసుకోవచ్చు. అంటే మనకి ముగ్గులు రాకపోయినప్పుడు ఇలా అచ్చులు అనేది పెట్టేసుకొని వాటి ముందు చక్కగా అలంకరించుకోవచ్చు. ఇలా చూడండి, నేనైతే పద్మం కూడా వేసేస్తున్నాను. సో దీన్ని కమలం అని కూడా అంటుంటారు, మేమైతే పద్మం అని పిలుస్తామండి. చూడండి, ఇలాగైతే వేసుకోవచ్చు. సో మీకు చిన్నగా వేసుకుంటే అష్టదళ పద్మం కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను కాకర పువ్వులు దీపావళి రోజు కాలుస్తాం కదా, ఆ కమ్మీలు అయితే కొన్ని ఉన్నాయండి. సో ఈ కమ్మీని అయితే అంటే రంధ్రం మనకి సన్నగా పడాలి కాబట్టి నేను ఈ కమ్మీని సెలెక్ట్ చేసుకున్నాను. మీ దగ్గర సూదున్నా కూడా సూది అనేది తీసుకొని చేసుకోవచ్చు. ఇలాగా దీపంలో ఇలా ఈ కమ్మిని కాల్చి హోల్స్ని పెట్టుకోవాలండి. ఇది మనం హోల్స్ పెట్టుకునేటప్పుడు మనం కమ్మీని స్ట్రైట్గా పెట్టి పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకుంటే మీకు డిజైన్ అంత బాగా అయితే పడదండి, స్టెన్సిల్ అంత చక్కగా అయితే ప్రిపేర్ కాదు. చూడండి, ఇలాగైతే హోల్స్ పెట్టుకోవాలి. చూస్తున్నారా ఎంత నైస్గా చక్కగా స్ట్రైట్గా పడ్డాయో. సో ఇలాగ మొత్తం పద్మం అంతా కూడా కంప్లీట్ చేశాను. అలాగే ఓంకారం కూడా రెడీ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయితే మీకు రెడీ అయిపోతుంది, ఏమంత టైం టేకింగ్ కూడా కాదండి. చూసారా, రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి స్టెన్సిల్గా ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా మీకు నేను చేసి చూ అంటే ఎలా వాడతారో దీన్ని చూపిస్తాను చూడండి. సో ముగ్గులు ముగ్గులు వేయడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎవరికైతే ముగ్గులు వేయడం రాదో, అంటే నా అంటే టైం లేదు మాకు రాదు అని అనుకునే వాళ్ళు ఇలాంటి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే రూపాయి డబ్బులు పెట్టి బయట కొనాల్సిన అవసరం లేదండి, ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ముగ్గు పిండి అనేది పైనుంచి వేసేసుకొని కాస్త చేత్తో అలా అనేసారనుకోండి, ఇలాగా నీట్గా మీకు అచ్చులు అనేది పడతాయి. ఈ మెలికి ముగ్గులు ఏ అయినా ఏ కావాలన్నా అవి మీరు ఇలా రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా డబ్బాల మూతలు ఉంటే చాలు, ప్లాస్టిక్ డబ్బా ఇవే కాదండి, బిర్యానీ బకెట్స్ అని ఉంటాయి కదా, సో వాటి మూతలతో కూడా మీరు ఇలా రెడీ చేసుకోవచ్చు. సో చక్కగా స్టెన్సిల్స్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, జస్ట్ వాకిలి ముందు అలా తుడిచేసేసి క్లాత్తో ఈ అచ్చు పెట్టేసేసి ముగ్గు పిండి వేసేసి రంగులు కావాలంటే రంగులతో కూడా వేసుకోవచ్చండి. సో అది మీ ఇష్టము, ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లో మీకు పని అయితే అయిపోతుంది, అంత సులువుగా ఉంటుంది ఈ స్టెన్సిల్స్ ఉంటే. చూడండి, కలర్స్తో కూడా డెకరేట్ చేసి చూపిస్తున్నాను మీకు.
సగం ఒక కలరు, సగం ఇంకో కలరు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి మీకు ఆన్లైన్లో కూడా ఇలాగ అమ్ముతూ ఉంటారు, ఇలా కలర్స్ ఫిల్ చేసుకునే స్టెన్సిల్స్ కూడా. సో ఇవి ఇంట్లోనే మీరు తయారు చేసుకోవచ్చు రూపాయి ఖర్చు లేకుండా. ఐడియా నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూస్తున్నారు కదా, సో వేస్ట్గా పడేసే మూతలతో కూడా మంచిగా స్టెన్సిల్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. సో ఇప్పుడు బాక్స్, ఈ బాక్స్లోకి ఈ స్టెన్సిల్ మూతని ఇలా ఫిక్స్ చేసేసి, అసలు మాకు అలా చేత్తో కూడా పట్టుకోవడం కుదరదు అని అనుకున్న వాళ్ళు ఇలా బాక్స్ని రివర్స్ చేసి ఇలా అచ్చులు అయితే వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వెరీ సింపుల్ అండి. సో వేస్ట్ అనేది ఏదీ లేదు, చక్కగా మనం రీయూజ్ చేసుకునే క్రియేటివిటీ కానీ ఉంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి అచ్చులు అయితే రెడీ అయిపోయినాయి.